క్రైస్తవ సోదరులు పవిత్రంగా జరుపుకునే క్రిస్మస్ పర్వదినం సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని అన్ని చర్చీల వద్ద పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టే విధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి చర్యలు తీసుకున్నారు. ఇందుకోసం తన కార్యాలయం నుంచి నెల్లూరు కార్పొరేషన్ అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రతి చర్చి వద్ద పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. చిన్న పెద్ద చర్చి అని తేడా లేకుండా అన్ని చోట్ల నీటుగా ఉండాలని, క్రైస్తవ సోదర సోదరీమణులు ఎవరూ అసౌకర్యానికి గురికాకూడదన్నారు. ఇంకేమైనా సమస్యలు ఉన్నా చర్చి పాస్టర్లు తన దృష్టికి తీసుకొస్తే దాన్ని సీరియస్గా తీసుకుని తక్షణం పరిష్కరించేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అలాగే ప్రభుత్వ పరంగా, అధికారుల పరంగా చర్చిల వద్ద ఎలాంటి అవసరం వచ్చినా నేరుగా తనకి ఫోన్ చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాస్టర్లను కోరారు.
నమస్తే నమస్తే. ఇప్పుడు ఏ ముఖ్యమైన విషయం చెప్దామని ఫోన్ చేస్తా అందరితో మాట్లాడుతున్నా. ఇరవై ఐదు క్రిస్మస్, ఈ నెల ఇరవై ఐదు క్రిస్మస్ అంటే ఆల్రెడీ వన్ మంత్ ముందు నుంచే అన్ని చర్చిల్లో రోజు ప్రార్థనలు ఉంటాయి, రోజు వస్తారు ప్రజలు అడిగి. ప్రతి చర్చి కాడ కూడా శానిటేషన్ ఇష్యూ అనేది లేకుండా చూడండి. శానిటేషన్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. చిన్న చర్చ పెద్ద చర్చ తేడా లేకుండా ప్రతి చర్చి కాడ కూడా నీట్గా ఉండాలా. అది కాకుండా ఆ పాస్టర్స్ ఏదైనా రిక్వెస్ట్ అడిగితే మీ చేతిలో ఉండేది మ్యాక్సిమం చేయండి. ఈ నెలంతా కూడా కంప్లీట్గా, అంటే రోజు పెట్టకూడదని కదా, రోజు ఉండాల్సిందే, కానీ కొంచెం పండగ కాబట్టి, క్రిస్మస్ కాబట్టి కొంచెం స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేయండి. ఆల్రెడీ నేను మీ హెల్త్ ఆఫీసర్ గారికి కూడా చెప్పి అందరికీ చెప్తున్నా, రోజు మా మా రోజు మానిటరింగ్ చేయండి.